సిక్స్టీ త్రీ ఫీట్ ఇటు sixty three feet sixty three feet sixty three feet తోటి ఒక్కొక్క స్క్వేర్ తీసుకొని అందులో ఏం చేసుకున్నారంటే కార్నర్స్లో ఏ కార్నర్లో చూసినా కానీ మీకు మ్యాంగో ప్లాంట్ వస్తుంది. ఇటు సిక్స్టీ త్రీ ఫీట్కి అటు సిక్స్టీ త్రీ ఫీట్కి, అంటే పెద్ద చెట్లు, పెద్దగా పెరిగే చెట్లు, మ్యాంగో కానీ చీమ చింత కానీ అలాంటి పెద్ద చెట్లు కార్నర్స్లో వస్తాయి. తర్వాత మధ్యలో ఆ యొక్క నైన్ బై నైన్ అంటే ఎటు చూసినా తొమ్మిది మొక్కలు, నిలువుగా తొమ్మిది మొక్కలు, అడ్డంగా తొమ్మిది మొక్కలు ఉంటాయి. ఈ తొమ్మిది మొక్కలలో మధ్యలో సెంటర్లో అరటి సారీ సెంటర్లో వచ్చేసి మనకు కొబ్బరి కొబ్బరి చెట్టు రావడం జరుగుతుంది. తర్వాత ఎటు చూసినా కానీ మీకు ప్రతి రోలో ఆల్టర్నేట్లో ఒక రోలో వచ్చేసి ఆల్టర్నేట్ అంటే ఫోర్టీన్ బై ఫోర్టీన్లో మనకు అరటి ఉంటుంది. ఫోర్టీన్ ఫీట్కి ఫోర్టీ ప్రతి ఫోర్టీన్ ఫీట్కి అరటి ఉంటుంది. నెక్స్ట్ వరుసలో ప్రతి ఫోర్టీన్ ఫీట్కి మునగ ఉంటుంది అన్నట్టు. ఎందుకు అంటే మునగ నుంచి మనకు నైట్రోజన్ అన్నది పక్క మొక్కకి అందుతుంది. మళ్ళీ మునగకి ఇంకొక మునగకి మధ్యలో జామ, తర్వాత సీతాఫలము, సిట్రస్.